కోర్టు కేసులంటేనే వాయిదాలు, విరామాలు ఉంటాయి. కానీ కోర్ట్ సినిమా మాత్రం బాక్సాఫీస్ వద్ద వాయిదా లేకుండా కలెక్షన్ల వర్షం కురిపిస్తుంది. హీరో nani సొంత నిర్మాణంలో court state versus a nobody చిత్రానికి రామ్ జగదీష్ దర్శకత్వం వహించారు. మంచి అంచనాలతో మార్చి పద్నాలుగున థియేటర్స్లో విడుదలైన ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ రావడంతో రెండే రెండు రోజుల్లో బ్రేక్ ఈవెన్ సాధించింది.
ఈ కేసు మనం టేకప్ చేయట్లేదు.
సార్, మనం పోలీసులకు అగేన్స్ట్ గా బెనిఫిట్ ఆఫ్ డౌట్ రేజ్ చేయొచ్చు సార్.
ఈ ఫైల్లో కనిపిస్తున్నంత ఈజీ కేసేం కాదు ఇది.
మొత్తంగా ఐదు రోజుల్లో అనూహ్య రీతిలో ముప్పై మూడు పాయింట్ ఐదు ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లను రాబట్టి small budget movie with big collections దిశగా అడుగులు వేస్తోంది. తొలి రోజు నుంచి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది కోర్ట్. కేవలం పదకొండు కోట్ల రూపాయలు బడ్జెట్ దాదాపుగా తో రూపొందించిన ఈ సినిమా తొలి రోజు ఎనిమిది కోట్ల పది లక్షల రూపాయలు గ్రాస్ కలెక్షన్లు రాబట్టింది. ఇక రెండో రోజు పదిహేను రూపాయల తొంభై పైసలు కోట్లకి చేరుకుని బ్రేక్ ఈవెన్ సాధించింది. ఇక మూడో రోజు ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు కలెక్షన్లు రాబట్టగా నాలుగో రోజు రూపాయలు ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది కోట్లకు చేరింది. ఇక ఐదో రోజు అదే హవానికి కొనసాగిస్తూ ముప్పై మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు కలెక్షన్లను రాబట్టింది. ముఖ్యంగా వీకెండ్లో అయితే కోర్ట్ సినిమా హౌస్ఫుల్ కలెక్షన్లతో నడుస్తుందంటే ఈ సినిమా మరో రెండు వారాల్లో యాభై కోట్ల రూపాయలు కలెక్షన్లకు రీచ్ కావడం ఖాయంగానే కనిపిస్తుంది. ప్రస్తుతం థియేటర్స్లో పెద్దగా సినిమాలేవీ లేకపోవడంతో పాటు ఈ శుక్రవారం కూడా చిన్నా చితకా సినిమాలు తప్పితే పెద్ద హీరోల సినిమాలు లేకపోవడంతో కోర్ట్ సినిమాకి థియేటర్స్ కి కరువయ్యే పరిస్థితి అయితే లేదు. బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చిన సినిమాని తీసేసి వేరే సినిమాని వేసే సాహసం అయితే చేయరు కాబట్టి రెండో వారంలోనూ కోర్ట్ కలెక్షన్లు ఊపందుకునే అవకాశం ఉంది. కోర్ట్ సినిమాలో priyadarshi లాయర్గా లీడ్ రోల్ చేశారు. హర్ష్ రోషన్, Sridevi లు హీరో హీరోయిన్లుగా నటించారు. సీనియర్ నటుడు శివాజీ మంగపతి పాత్రలో విలనిజం పండించారు.
ఇప్పుడు సెయ్, ఏటి చేస్తావో.
పోక్సో అనగానే పెద్ద పెద్ద లాయర్ల వెనకడుగేస్తున్నారు.
నాకు నమ్మకం ఉంది లహరి.
ఈ సినిమా చూసిన తరువాత హీరో హీరోయిన్ల గురించి ఏ విధంగా అయితే చెప్పుకుంటారు, అంతకు మించి మంగపతి పాత్ర గురించి చెప్పుకునేంతగా భయపెట్టేశాడు శివాజీ. పాతికేళ్లుగా ఇటువంటి పాత్ర కోసం ఎదురుచూస్తున్న శివాజీ మంగపతి పాత్రలో నటించడం కాదు, జీవించేశాడు. ఇక సినిమాలో కనిపించే ప్రతి పాత్ర కూడా చాలా కీలకమే. Harshavardhan, Rohini, Subhalekha Sudhakar important role play చేశారు. ఈ సినిమాకి ప్రాణం అంటే కాకినాడు కుర్రాడు విజయ్ బుల్గాని, విజయ్ బుల్గానిన్ ఇచ్చిన మ్యూజిక్. ప్రేమలో అంటూ తన పాటతో ప్రేమ మత్తులోకి లాగేశాడు. బేబీ సినిమాకి చాట్ బస్టర్ మ్యూజికల్ హిట్ ఇచ్చి ఆ సినిమా విజయంలో కీ రోల్ పోషించిన సంగీత దర్శకుడు విజయ్ బుల్గాని కోర్ట్ సినిమాతో మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు.